ఆర్థిక సహాయం ప్రకటించాలి మృతుని కుటుంబాలకు వెంటనే. ఆర్థిక సహాయం ప్రకటించాలి మృతుని కుటుంబాలకు వెంటనే.
ప్రకటించాలి. సంగం మండలం పెరమన్ దగ్గర జరిగిన కారు యాక్సిడెంట్, టిప్పర్ ఇసుక టిప్పర్ గుద్దేసి కారులో ఉన్న ఒకే కుటుంబానికి చెందిన ఏడు మంది దళితులు చనిపోయారు. చనిపోయిన ఇరవై నాలుగు గంటలైనా కానీ ఎవరు ప్రభుత్వం ముందుకొచ్చి ఆదుకునే ప్రయత్నం చేయలేదు ఇప్పటిదాకా. నిన్నటి నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ చనిపోయిన మృతుల కుటుంబాలకి అండగా నిలబడి ఈరోజు ముత్తుకూరు గేట్ దగ్గర రాస్తారోకు చేస్తున్నారు. ఈరోజు ఇందుకూరుపేటలో కూడా రెండు ఒక కుటుంబానికి చెందిన వాళ్ళల్లో ఇద్దరున్నారు. వీళ్ళకి న్యాయం చేయకపోతే మేము కూడా ఆ మృతుల కుటుంబానికి అండగా ఉండి సిపిఎం పార్టీ తరఫున అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పుడే సీఎం పేషెంట్ నుంచి వార్త వచ్చింది. మనం చేసి మన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేసిన ఈ కార్యక్రమానికి స్పందించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు సీఎం గారితో మాట్లాడడం జరిగింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదు లక్షల రూపాయలు చనిపోయిన ఒక్కొక్కరికి ప్రకటించడం జరిగింది. కానీ మా ఇందుకూరుపేట మా మా నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఇంకా స్పందించలేదు. మా ఎమ్మెల్యే గారు స్పందించిన దాకా మేము ఈ మృతుల్ని శ్మశానానికి తీసుకెళ్ళ తీసుకువెళ్ళబోమని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. వెంటనే ప్రశాంతమ్మ గారు కూడా వీళ్ళకి ఆర్థిక సహాయం చేయాలని మేమందరం కోరుతా ఉన్నాం సిపిఎం పార్టీ తరఫున. వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించాలని కోరుకుంటా ఉన్నాము.